పాకిస్తాన్లోని సియాల్కోట్లో 1946లో హిందూ జనాభా దాదాపు 2,50,000 ఉండేది. ముస్లిం జనాభా దాదాపు 5,000. దేశ విభజన సమయంలో సియాల్కోట్ని భారత్లో కలపాలా, పాకిస్తాన్లో కలపాలా అన్న చర్చ వచ్చినప్పుడు హిందువులు భారత్లో కలపాలని, ముస్లింలు పాకిస్తాన్లో కలపాలని అడిగారు. అప్పుడు స్థానిక పెద్దలు ఓటింగ్ పెడదాం, ఎక్కువ సంఖ్య దేన్ని కోరితే అలా కలుపుదాము అని నిర్ణయించి ఓటింగ్ కోసం ఒకరోజు నిర్ణయించారు. ఆ రోజు తెల్లవారుజాము కల్లా ముస్లింలు మొత్తం ఓటు వేయడానికి క్యూలో నిలబడ్డారు. దాదాపు 80% జనాభా మనమే ఉన్నాం కాబట్టి గెలుపు గ్యారంటీ అనే ధీమాతో హిందువులు చాలామంది ఇళ్లలోనే ఉండిపోయారు. ఓటు వేయడానికి వెళ్ళిన కొద్దిమంది హిందువులు అంత పెద్ద క్యూ చూసి ఏం నిలబడతాంలే అని తిరిగి ఇళ్లకి వెళ్ళిపోయారు. ఎవరికీ పట్టనిది నాకెందుకు అని కొందరు క్యూ నుండి బయటికి వచ్చారు. పోలింగ్ అయ్యాక బ్యాలెట్ బాక్సులు తెరచి చూస్తే దాదాపుగా అంతా పాకిస్తాన్లో కలపడానికే మొగ్గు చూపినట్టు తేలింది. దాంతో సియాల్కోట్ పాక్లో ఉండిపోయింది. వెంటనే హిందువుల ఊచకోత మొదలైంది. వేల సంఖ్యలో హిందువుల్ని చంపుతూ హిందూ జనాభాని క్రమంగా 500కు తెచ్చారు. హిందువుల బద్ధకం, బుద్ధిహీనత, మతం పట్ల అభిమానం లేకపోవడాలు ఒక్క సియాల్కోట్లో 3 లక్షల పైగా హిందూ హత్యలకు కారణం అయ్యాయి. పరుగెత్తి ప్రాణాలు కాపాడుకుంటావా, కూర్చుని ప్రాణాలు వదిలేస్తావా అని హిందువుల్ని అడిగితే ప్రాణాల కోసం ఎవడు పరిగెత్తుతాడు, చావు ఎప్పటికైనా తప్పదు, కొంచెం ముందుగా పోతే ఏమవుతుంది అన్నంత బద్ధకం హిందువులది. మిగిలిన కుటుంబ సభ్యులు అనాథలై అడుక్కు తింటారు అనే ఆలోచనని బద్ధకం తొక్కేస్తుంది. లక్షల సందర్భాలలో ఇది నిరూపణ. మొద్దు నిద్రలో ఉన్న బాధ్యత లేని హిందువులారా నిద్ర లెగండి. కనీసం మీ బిడ్డల భావితరాల జీవితం కోసమైనా కళ్ళు తెరవండి. లేదంటే పాకిస్తాన్ని గుర్తు చేసుకోవాల్సిందే. ఫలితంగా అవే పునరావృతం అవుతున్నాయి. జై హింద్, జై హింద్, జై హింద్, జై హింద్. గుర్తుంచుకోండి, మే 13వ తారీఖున జరగబోయే ఎన్నికల్లోనైనా అవే పరిస్థితులు గుర్తుంచుకోండి. టీలు కాఫీలు తాగుతూ వాట్సాప్లు చూస్తూ సొల్లు కబుర్లు చెప్పకుండా ఓటు వేయడం మర్చిపోవద్దు. మే 13వ తారీఖున ఓటు వేయడం మరవద్దు.